Jaladurgam గ్రామంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, అదేవిధంగా రాజకీయ పార్టీలన్నీ కూడా ముక్త కంఠంతో ఈరోజు రోడ్లపైకి వచ్చి జలదుర్గం గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు రాస్తారోకో కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ డో ఉమ్మడి కర్నూలు జిల్లాలోనే అతి పెద్ద మండలంగా ఉన్నటువంటి ప్యాపిలి మండలంలో భాగమైనటువంటి జలదుర్గం గ్రామాన్ని కూడా మా గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలి. ఎన్నికలకు ముందు ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జలదుర్గం గ్రామంలో పర్యటించిన సందర్భంగా మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ జలదుర్గం గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటిస్తానని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడ ఉన్నటువంటి కూటమి ఎమ్మెల్యే జయసూర్య ప్రకాష్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నాం. మీ ముఖ్యమంత్రి ఇచ్చిన విధంగా మీ ముఖ్యమంత్రి తనయుడు యువగళం పాదయాత్ర సందర్భంగా ప్యాపిలి కేంద్రంలో జలదుర్గం గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటిస్తానని ఆనాడు లోకేష్ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. మీరిచ్చిన హామీ ప్రకారమే మీ హామీని నిలబెట్టుకునే విధంగా తక్షణమే జలదుర్గం గ్రామాన్ని కూడా మండల కేంద్రంగా ప్రకటించాలనేటువంటి నోటిఫికేషన్లో విడుదల చేయాలని ఈరోజు జలదుర్గ గ్రామ ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో కోరుతూ ఉన్నారు. ఇప్పటికైనా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు సహృదయంతో ఆలోచన చేసి మీకున్నటువంటి ముఖ్యమంత్రి పైన ఒత్తిడి తీసుకుని వచ్చి జలదుర్గ గ్రామ ప్రజల చిరకాల కోరికైనటువంటి మండల కేంద్రంగా ప్రకటించే ప్రకటించే విధంగా ఆలోచన చేయాలని ఇక్కడ వచ్చినటువంటి అందరు అందరి తరఫున కోరుతా ఉన్నాం. ఇప్పటికైనా కూడా మీరిచ్చిన హామీ నిలబెట్టుకునే విధంగా మీ కూటమి ప్రభుత్వం పైన ఈ ప్రజలకి నమ్మకం చేకూరే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేయాలని ఇక్కడ వచ్చినటువంటి అందరి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే కనుక భవిష్యత్ కాలంలో జలదుర్గ గ్రామంతో మొదలుకొని ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో కూడా ప్రజల్ని చైతన్యవంతులు చేసి ఈరోజు జలదుర్గ గ్రామాన్ని మండల కేంద్రం ఏర్పాటు చేసేంత వరకు అందరం కూడా ముక్త కంఠంతో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని, ఇప్పుడు ఉన్నటువంటి ప్యాపిలి మండల కేంద్రం జలదుర్గ గ్రామంలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలకు సుదూరమైనటువంటి ప్రాంతం, ఇక్కడ ఉన్నటువంటి అనేకమైనటువంటి గ్రామాలు, కొండ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలు ప్యాపిలి పట్టణ కేంద్రానికి పోవాలంటే అనేకమైనటువంటి ఆయా ప్రయాసాలు చేకూరే పరిస్థితి. ఒక రోజుల్లో కూడా పనులన్నీ కూడా ఇడిచిపెట్టుకుని గ్రామీణ ప్రాంత ప్రజలు ఆ ప్యాపిలి కేంద్రానికి పోవాలంటే చాలా ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఆ విధంగా కాకుండా ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామీణ ప్రజలకి సౌకర్యంగా ఉండేటువంటి విధంగా జలదుర్గ గ్రామాన్ని మండల కేంద్రంగా ప్రకటించాలని కోరుతా ఉన్నాం.